మహాలయంలో మనం కాకులకు ఆహారం ఎందుకు పెడతాం? మన పూర్వీకులు కాకులుగా మారారా? అయితే ఇంతటి అల్పపక్షిగా ఎందుకు మారారు? ఏదైనా పెద్ద స్థాయిలో ఉన్న పక్షిగా ఎందుకు మారలేదు అని భక్తుడొకరు పరమాచార్య స్వామివారిని అడిగారు. స్వామివారు ఒకసారి చిరునవ్వు నవ్వి, తమిళంలో మనం కాకిని కాక అని పిలుస్తాం. ఇక ఏదైనా ప్రాణిని మనం అవి చేసే శబ్దాలతో పిలుస్తామా? పిల్లిని మ్యావ్ అని, చిలుకలు కీకి అంటాయి కాబట్టి వాటిని కీకి అని పిలుస్తామా? లేదు, కాకిని దాని అరుపుతో పిలుస్తాం. అదే దాని ప్రత్యేకత. కా అంటే కాపాత్తు, రక్షించు అని అర్థం. కనుక నువ్వు కాకికి ఆహారం పెట్టి కా కా అని పిలిస్తే కాపాడు అని పితృదేవతలని అడిగినట్టు. విరివిగా ఉంటాయి, ఏది పడితే అది తింటాయి. కాబట్టి కాకిని నువ్వు అల్పపక్షి అని అంటున్నావు. కాకి ఎంత గొప్పదో ఇప్పుడు చెబుతాను విను. అది బ్రహ్మ ముహూర్తంలో లేస్తుంది. కాకా అని అరిచి నిన్ను నిద్రలేపుతుంది. ఒక్కోసారి కోళ్లు సరిగ్గా సమయానికి లేవవు, కానీ కాకి సరైన సమయానికి లేస్తుంది. అది కావ్ కావ్ అని అరుస్తూ నీ జపానికి సరైన సమయమైన బ్రహ్మ ముహూర్తంలో నిన్ను నిద్రలేపుతుంది. అది పూజకు సరైన నిర్దేశం. అంతేకాక దానికి ఆహారం దొరికితే ఇతర కాకులను పిలుస్తుంది. ఆహారాన్ని పంచుకొని తినండి అని మనకు తెలిపే వేరే ప్రాణుల్లో కనపడని ఒక ప్రత్యేకత లక్షణం కలిగింది. మళ్ళా సాయంత్రం నిద్రకు ఉపక్రమించే ముందు మరలి కావ్ కావ్ అని అంటుంది. ఆ రోజు జరిగిన అన్ని విషయాలను భగవంతునికి కృతజ్ఞతగా. అలాగే కాకులు సూర్యాస్తమయం తర్వాత ఏమీ తినవు. ఇది శాస్త్రములు చెప్పిన ఉత్తమమైన విషయం కూడా. కనుక కాకి అల్పప్రాణి కాదు, అది మనకు ఎంతో నేర్పుతుంది. అందుకే పితృదేవతలు కాకి రూపంలో వస్తారు. మరొక్క విషయం ఏమిటంటే కేవలం మహాలయంలోనే కాదు, ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టాలి. కాకి మనకు అద్వైతాన్ని కూడా నేర్పుతుంది. నువ్వు పెట్టిన ఆహారాన్ని చూడగానే కాకి ఎంతో సంతోషపడి ఆహారాన్ని స్వీకరిస్తుంది. అది తినటం చూడటం వల్ల నువ్వు కూడా ఆనందాన్ని పొందుతావు. కనుక ఇరువురు ఆనందంగా ఉంటారు. ఇద్దరూ భగవత్ స్వరూపులే అని స్వామి తెలిపారు. ఇది వినగానే ఆ భక్తుడు అక్కడున్న వారందరూ స్వామివారికి నమస్కారం చేసి అందరూ ఒక్కసారిగా జయ జయ శంకర హరహర శంకర అని పెద్దగా పలికారు. పరమాచార్య స్వామివారి అద్భుతమైన అందమైన విశ్లేషణను మనమందరం పాటించి మన పూర్వీకుల ఆశీస్సులను పొందుదాం.